గౌతమి న్యూస్కి స్వాగతం. శనివారం రోజు నాగర్ కర్నూల్ జిల్లాలోని ఆవంచ గ్రామంలో ఐశ్వర్య గణపతి దగ్గర ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయక చవితి పండుగను ఎంతో ఘనంగా జరుపుకున్నారు. గుడి దగ్గర ప్రజల్లో వాళ్ళ మాటల్లోనే విందాం.
నానా జరుగు నాన్న, నానా జరుగు నాన్న.
కాదు, ఏమే దీన్ని ఒక్కరిని వదిలించండి. దండం పెట్టుకుంటా ఉండు, దండం పెట్టుకుంటా ఉండు, దండం పెట్టుకో, దండం పెట్టు, దండం దండం.
అంకుల్ మీరు కూడా వెళ్ళండి.
ఈరోజు మనము నాగర్ కర్నూల్ జిల్లా దగ్గర ఉన్న ఆవంచ గ్రామంలో గణపతి మహారాజు వరకు వచ్చినాము. ఈ ఐశ్వర్య గణపతి ఉంటాడు. ఇక్కడ ఉన్న ప్రజలను అడిగి మనం తెలుసుకుందాము. ఇక్కడ ఉన్న విశేషాలు ఏంటో వాళ్ళు చూపిస్తుంటారు. వాళ్ళ వాళ్ళ ద్వారా మనం తెలుసుకుందాం విషయాలు.
నా పేరు కూన రవికుమార్, మాది నాగర్ కర్నూల్. ఇక్కడికి ఈ ఐశ్వర్య గణపతి దగ్గరికి సుమారు నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం రెగ్యులర్గా వస్తున్నాము. వెయ్యేళ్ళ చరిత్ర కలిగినటువంటి ఈ గణపతి భారతదేశంలోనే అతిపెద్ద మహాగణపతి. కోరిన కోరికలు తీర్చే ఈ ఐశ్వర్య గణపతి వద్దకు వచ్చిన వారికి కోరికలు నూటికి నూరు శాతం నెరవేరుతావని ఇక్కడ ఒక ఆనవాయితీ ఉంది. ఇటువంటి మహాగణపతికి ఇక్కడ గుడి లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇక్కడికి వచ్చే వాళ్ళు ప్రతి వినాయక చవితికి మాత్రమే సందర్శకులు ఎక్కువగా వస్తున్నారు. తర్వాత ఈ గుడిని పట్టించుకునే వాళ్ళు లేరు. కాబట్టి ఇక్కడ రాజకీయ నాయకులు ఎవరైనా దీన్ని పూనుకొని ఇక్కడ గుడి కట్టించాలని చెప్పేసి వాళ్ళని మేము దీని ఈ సందర్భంగా భక్తులు కోరుకుంటున్నారు.
ఓం గం గణపతి నమః. దీన్ని అవంచ గణపతి అంటారు. నేను ఇది సెకండ్ టైం ఈ టెంపుల్కి విజిట్ చేశాను. ఈ చాలా మహిమగల దేవుడు. నేను సెకండ్ టైం వచ్చాను ఈ గుడికి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ప్రాంతంలో ఒకసారి వచ్చాను. ఈ గుడి చాలా మహిమగలది. అయితే ప్రభుత్వ అధికారులు కానీ లేదా ఊళ్ళో ఊరి ప్రజలు కానీ ఎవరైనా కానీ ఈ గుడి గురించి పట్టించుకుని కాస్త ఉత్సవాలు లాంటివి చేస్తే బాగుంటుంది. ప్రాచుర్యంలోకి తెలుస్తుంది, ప్రజలందరికీ తెలుస్తుంది.
ఓం గం గణపతే నమః. నేను ఇక్కడ రెండు వేల పదమూడులో జూనియర్ లెక్చరర్గా బాయ్స్ కాలేజీలో పనిచేయడానికి వచ్చాను. ఇక్కడ వినడమే కానీ మొదటిసారిగా ఈ యొక్క పెద్ద విశిష్టత గల గణపతి స్వామిని చూడడం నిజంగా ఈరోజు వినాయక చవితి రోజు చూడడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ వచ్చిన తర్వాత తెలుస్తుంది పదకొండవ శతాబ్దంలో ఈ యొక్క గణపతిని నిర్మించారని ఇక్కడ. కానీ ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఎందుకో మరి ప్రజాపాలకులు కానీ ప్రజలు కానీ పెద్ద పట్టించుకున్నట్టుగా కనిపిస్తలేదు. నిజంగా ఇక్కడ ఉత్సవాలు కనుక నిర్వహించి నిర్వహించినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా గుర్తింపు పొంది ఆవంచ నగరం కూడా, ఆవంచ పట్టణం కూడా, గ్రామం కూడా బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. జడ్చర్ల పట్టణం కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. తెలంగాణ కూడా కీర్తిగా వచ్చే అవకాశం ఉందని చెప్పి భావిస్తున్నాను. Thank you.
ఓం గం గణపతయే నమః. అందరికీ శుభ సాయంత్రం. నాది తిమ్మాజిపేట మండల్. ఇక్కడ ఆవంచలో ఏకశిలా విగ్రహం. ఇక్కడ ఆవంచలో పదకొండవ శతాబ్దం నాటి విగ్రహం ఇది. ఆంధ్రప్రదేశ్లో సిద్ధి వినాయక కాణిపాకం ఏ విధంగా అభివృద్ధి చెందిందో ఇక్కడ తెలంగాణలో కూడా ఈ విగ్రహం అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ప్రజా ప్రతినిధులు కానీ నాయకులు కానీ కొంచెం ఈ వినాయకుడిని డెవలప్ చేస్తే అందరికీ విద్యార్థులకు పూర్వవైభవం గురించి కూడా తెలిసిన తెలియజేసిన వాళ్ళం అవుతాము. ధన్యవాదాలు.
ఇక్కడికి నేను నాగర్ కర్నూల్ జిల్లా నుంచి వచ్చిన ఆవంచ గ్రామంలో పురాతన కాలంలోని ఐశ్వర్య గణపతి అనే మాది నాగర్ కర్నూల్ జిల్లా నుంచి నేను ఆవంచకు వచ్చాను. ఇది పురాతన కాలంలో నుంచి గణపతిని ఉందని చెప్తున్నారు ఇక్కడ ప్రజలందరూ. ఐశ్వర్య గణపతి అని పేరుంది. ఇక్కడ రావడం చాలా మంచిగా జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి అందరికీ మంచిగా జరుగుతుందని నమ్మకంతో వచ్చాము. ఇక్కడికి ఏది సదుపాయాలు లేవు. గ్రామము ఇది మొదటిసారి రావడం జరుగుతుంది. ఎవరైనా రావాలనుకుంటే అంత మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను.